ప్లీజ్ కొంచెం. మేడం మీరా? రోడ్ మీద ఆటలేంటండి? మీ ఫ్రెండ్సా?
వీళ్ళెవరో నాకు తెలీదు.
తెలియని వాళ్ళతో ఈ ఆటలేంటండి?
ఇడియట్, వీళ్ళు నన్ను లాక్కెళ్తున్నారు.
తెలియని వాళ్ళని లాక్కెళ్ళడం తప్పు సార్.
బయట పోరా.
Please help me.
కాపాడాలా నా లడ్డు?
వాడితో మాట్లాడరా, లాగండి.
సార్, ఆ అమ్మాయి రిక్వెస్ట్ చేస్తుంది కదా, వదలండి.
నేను వదలమంది నిన్నేరా.
ఇప్పుడు కాపాడమన్నారు.
నువ్వెక్కడ పట్టుకున్నావో తెలుసా?
అబ్బా, ఏరియా అంటూ నాకు తెలియదు మేడం. బాబు, ఇది ఏ ఏరియా?
రే బండ సచ్చినోడా, ఎక్కడ పట్టుకున్నావో చూడ్రా.
ఈ డబ్బా, ఈ డాగ్ గాడు ఎక్కడ చచ్చాడో ఏంటో. అరే దీన్ని లోపల తీసుకెళ్ళండి రా.
అలాగేనా?
ఏరా మరి ఈ ఆకారాన్ని ఎందుకు తెచ్చారా?
అన్న అసలు ఏం జరిగిందంటే,
అబ్బా పట్టుకోండిరా. అరే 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 అబ్బా కాలు తెచ్చాడు. ఒరే ఆయన పట్టుకోండి రోయ్, అందరిని తొక్కి చంపేసేటట్టున్నాడు. అమ్మాయిని తీసుకురాలంటే తోడి తొక్కుడు కానీ తెచ్చావేంట్రా?
అమ్మాయిని పట్టుకున్నాక ఎక్కడి నుంచి వచ్చాడే కానీ ఇటు మధ్యలో దూరేసాడు.
ఒరే వాడేదో చెప్తున్నాడు, వాడు నోటుకున్న గుడ్డ తీయండి రా.
అది గుడ్డ కాదన్నా, ప్లాస్టర్.
సార్, ఆయన మీకు అబద్ధం చెప్తున్నాడు. మధ్యలో దూరింది నేను కాదు, నా లడ్డు. చీకట్లో ఎవరు ఎక్కడున్నారు కనబడటం లేదు, కొంచెం లైట్ వేయండి సార్.
చీకటి కాదురా, నీ కళ్ళ గుడ్డ కట్టినాం.
ఒరే ముందా తీసావంట్రా సన్నాసులారా.
అరే ఇది నిజంగా క్లాతే? అవును సార్, నా కళ్ళకు ఈ క్లాత్ ఎందుకు కట్టారు?
ఎక్కడికి తీసుకొచ్చాము గుర్తుపట్టకుండా ఉండటానికి.
సిటీలో ఏదో ఏరియాకు తీసుకొచ్చి ఉంటారు.
ఇది సిటీ కాదమ్మా, సిటీకి దూరంగా ఉన్న అడవి.
ఏ అడవి సార్?
వికారాబాద్.
చెప్పరా, మొత్తం చెప్పరా. పేపర్ మీద అడ్రస్ రాసి ఎలా రావాలో కూడా చెప్పరా. నీ అబ్బ నిన్ను.
అడవి ఏదైనా అడవే సార్. అమెజాన్, నల్లమల్ల, చిట్టగాంగ్ ఇలా పేర్లు వేరునా రూపం ఒకటి. కాకపోతే కొన్ని చిన్నవిగా ఉంటే ఇంకొన్ని పెద్దవిగా ఉంటాయి. కొన్ని చోట్ల సింహాలుంటే కొన్ని చోట్ల నక్కలుంటాయి. ఏనుగులు ఎక్కడైనా కామనే అనుకోండి.
చూడు తమ్ముడు, నీ పేరేంటో నాకు తెలియదు గాని
దివాకర్ ప్రభాకర్ సుధాకర్.
దివాకర్ ప్రభాకర్ సుధాకర్.
షాక్ ఫీల్ అయ్యారు కదూ మీరు? మీరు మీరు మీరందరూ ఇలా షాక్ అవ్వటం వెనకాల ఓ బ్యూటిఫుల్ స్టోరీ ఉంది sir.
అందరం ఫీల్ అయ్యాం.
Are you interested to listen?
నీ కథలు వినే ఓపిక మాకు లేదురా.
బాగుంటుంది, వినండి సార్. నాకు తాతాజీ అని ఒక తాత ఉండేవాడు. అలా ముగ్గురు మనోళ్ళు పుడితే ముగ్గురుకి మూడు పేర్లు పెట్టాలని ఫిక్స్ అయిపోయాడు. కానీ నేను ఒక్కనే పుట్టాను.
మీ నాన్నకు ఓపిక అయిపోయి ఉంటది.
ఓపిక కాదు సార్, వెసెక్టమీ చేయించుకున్నాడు. మీరు చేయించుకున్నారు సార్?
అంత అవసరం ఆయనకు రాలేదు.
ఎందుకు రాలేదు సార్?
నేను చెప్పను.
చెప్పండి సార్. ఇంట్రెస్టింగ్ స్టోరీలో ఉంది.
నా వల్ల కాదు.
ఇంట్రెస్టింగ్ స్టోరీలు అంటే నాకు చచ్చేటంత ఇంట్రెస్ట్.
నో.
Please sir.
పెళ్ళం పారిపోయిందని చెప్తే అన్న ఫీల్ అవుతాడా? సారీ అన్న.
మీ మిస్సెస్ గారు ఎందుకు పారిపోయారు సార్?
వాణ్ణే అడుగు, నీకు డీటెయిల్డ్ గా చెప్తాడు.
ఆ స్టోరీ తర్వాత విందాం సార్, ముందు నా స్టోరీ ఫినిష్ చేద్దాం.
ఓకే.
ఎక్కడున్నాం సార్?
ఫారెస్ట్ లో.
నేను అడిగింది స్టోరీలో.
వ్యాసెక్టమీలో ఉన్నాం.
ఆ చిన్న కుటుంబం చింతలేని కుటుంబం అని ఫీల్ అయి మా నాన్న విసెక్టమీ చేయించుకున్నాడు. అదే ముగ్గురిని కని ఉంటే ముగ్గురికి స్నానాలు చేయించాలి, భోజనాలు పెట్టాలి, టూకి వెళ్తే ముడ్లు కడగాలి, బెడ్ మీద వెళ్తే దుప్పట్లు ఉతకాలి. అవును సార్. ఇంతకీ మీకెంతమంది పిల్లలు?
లేరు.
అవునులేండి, పెళ్ళం పారిపోతే పిల్లలు ఎలా పుడతారు? అవును, పెళ్ళయ్యాక మేడం గారు ఎప్పుడు పారిపోయారు సార్?
శోభనం అయింది. అయిందిగా? అవలేదా అన్నా?
అయి ఉండదులేండి. అసలు ఈ శోభనం ఉంది చూశారు, దాని గురించి మా తాతాజీ ఓ బ్యూటిఫుల్ స్టోరీ చెప్తుండేవాడు.
వీడు మళ్ళీ మొదలెట్టాడురా బాబు.
ఒరే మీ నోటికి బ్రేక్ అయ్యింట్రా బాబాయ్.
అన్నా తాళాలు. ఇంత పెద్ద అడవిలో కొంప కట్టే బదులు సిటీలో కట్టుకోవచ్చు కదా.
ఈ కొంప ఆయింది కాదు, మా సార్ది.
ఆడేవాడు నక్సలైటా?
కాదు, బిజినెస్ మ్యాగ్నెట్, దుబాయ్లో ఉంటాడు. అప్పుడప్పుడు అకేషన్కి పాపలతో వచ్చి రిలాక్స్ అవుతుంటాడు.
ఇండియాలో ఉన్నోళ్ళు కొంపలేదు కానీ దుబాయ్లో ఉన్నోడికి గెస్ట్ హౌస్, పైగా పాపలు. ఎంతకీ నువ్వెవరు?
ఇంటిని కంటికి రెప్పలా చూసుకోమని నాకు అప్పచెప్పారు. రెంట్ ఇస్తే వెళ్తా.
టెంట్ అక్కడ.
ఇదిగోరా,
1 2 3.
ఈడు కళ్ళే తేడా. ఈడేమో ఇంటికి కంటికి కాపలా.
ఇల్లీగల్ సెటిల్మెంట్ కి అడ్డాగా ఉంటుందని అద్దెకి తీసుకున్నారా?
కబ్జా చేసేయాల్సిందన్నా.
ఇది అలా వచ్చింది, అటు కాదు ఇటు.
అయ్య బాబాయ్, ఇటు వచ్చావా?
10 o'clock kitchen బంద్. డిన్నర్ కావాలంటే ఆర్డర్ చేయండి.
నువ్వు వెళ్ళరా బాబు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇదిగో నల్ల రామనాథం, మీ మందు పానీయాలన్నీ తర్వాత అయ్యా. నా పని అయిపోయింది కదా, నా సంభావన ఇప్పిస్తే అవతల పనుంది వెళ్ళిపోతా.
अरे चुप, जब से देख रहा हूँ संभावना संभावना क्या रे? पहले मेरा सुपारी दे दो, बाद में तुम्हारा काम कर लो।
సుపారి అంటే ఒక్కపడే కదా, ఒక్క ప్యాకెట్ వాడు మొహాన్ పాడని పక్కన పడి ఉంటాడు.
ఏమండి రామనాథం గారు, సుపారీ అంటే ఒక్కపడు కాదండి, డబ్బులు.
డబ్బా? అది లేకే కదరా పింజారి గొడవంతా డబ్బుట.
వీళ్ళంతా ఎవర్రా? ఒకడేమో సంభావన అంటాడు, మరొకడేమో అర్థం కాని భాషలో మాట్లాడతాడు. అసలు వీళ్ళంతా రౌడీలేనా?
పనికి ఆహార పథకం వచ్చిన తర్వాత ఈ రౌడీ నా కొడుకులు దొరకట్లేదన్నా. మంది లేని కిడ్నాప్ కుదరదు కదా, అందుకే వీళ్ళు తీసుకొచ్చాను. నువ్వు డబ్బులు ఇస్తే మేము వెళ్ళిపోతాం.
నీ అబ్బా, మాటి మాటికి డబ్బు డబ్బు డబ్బు. నేనేమన్నా ఏటీఎం అనుకున్నారా? నా దగ్గర డబ్బులు లేవు.
డబ్బులు లేకుండా కిడ్నాప్ ఎలా ప్లాన్ చేసామన్నా?
కిడ్నాప్ చేసిందే డబ్బుల కోసంరా.
కిడ్నాప్ చేస్తే కేసులు అవుతాయి కానీ కాసులు రాలుతాయట నల్ల రామనాథం.
ఓర్ నా ఇంటర్నేషనల్ ఇన్నోసెంటు, దాని బాబు బెంగళూరులో పెద్ద IT company owner.
ఇప్పుడు అర్థమైందన్నా, కూతుర్ని కాపాడడం కోసం ఎంత అడిగితే అంత ఇస్తాడు.
ఎప్పుడు?
ఇప్పుడు
తొందరగా దాని బాబుకు ఫోన్ చేయన్నా, లేకపోతే ఆ కాకగాడు వచ్చి ల్యాండ్ మీద పేలుతాడు.
మధ్యలో ఈ కాకాగాడెవడ్రా?
కరెన్సీ కామేషన్ ఓ పెద్ద ఫైనాన్సర్. మన కిడ్నాప్ కోసం ఆయన దగ్గర 1,00,000 రూపాయలు తీసుకున్నాను. తెల్లారేసరికి తిరిగి ఇవ్వలేదనుకో, నన్ను తిరిగి లోకని పంపించేస్తాడు. అన్నా అడే అన్నా,
నేను అన్నను కాదు తమ్ముణ్ణి. అన్న లక్షణంగా 100 పెళ్లి చూపులకి వనపర్తి వెళ్ళాడు. అన్న లక్షణంగా రేపు వచ్చేస్తాడు. నువ్వు లక్షణంగా రేపటికల్లా.
లక్షణంగా లక్షణంగా పదే పదే చెప్పక్కర్లేదన్నా, లక్ష గుర్తుంది నాకు.
గుర్తు లేకపోతే వాటర్ గుర్తింపు కార్డులో నీ పేరు ఫోటో రెండూ మిస్ అవుతాయిరా. రేపు పొద్దున కల్లా డెన్నకు వచ్చేస్తాం, డబ్బు తీసుకోనరా.
అమ్మయ్య, ఓ గంట గడిచింది. నువ్వు వాడికి ఫోన్ చేయన్నా.
రాయ్, కృష్ణమూర్తికి ఫోన్ కొట్టరా.
చూడరా, ఎవడో చూడు.
సార్.
అన్న ఫోన్ రింగ్ అవుతుందన్నా.
Hello, dictionary here. Who talk that side?
Krishnamurthy ఉన్నాడా?
Yeah, here. Who are you?
అయ్యో కాదురా, కృష్ణమూర్తి కావాలి.
Yeah, I give, but you tell details.
Roy, నాకు అసలే ఓపిక తక్కువ.
సెల్లో బ్యాలెన్స్ కూడా తక్కువే.
సౌత్ లో లీడింగ్ గ్యాంగ్స్టర్స్ తో గేమ్స్ ఆడితే స్మాష్ అయిపోతావురా.
ఆ గ్యాంగ్స్టర్ ఎవడన్నా?
మధ్యలో డిస్టర్బ్ చేసావంటే నరుకుతా.
You killing iPhone putting.